Welcome to my YouTube channel Anshu Tuffy sarees and daily wear sarees. Same names మీద మనకి ఇన్స్టాగ్రామ్ కూడా ఉంది. ఇక్కడ మీకు త్రీ నెంబర్స్ ఉన్నాయి. త్రీ నెంబర్స్కి Google Pay, PhonePe and Paytm కూడా ఉంది. స్కానర్ పంపిస్తారు. లేదు డైరెక్ట్గా నంబర్కి చేయడం మాత్రమే వచ్చు అనుకుంటే కనుక గూగుల్ పే మాత్రమే పనిచేస్తుందండి. అలాగే డైరెక్ట్గా కాల్స్ కానీ వాట్సాప్ కాల్స్ కానీ మేము లిఫ్ట్ చేయట్లేదు. సో మీరు డైరెక్ట్గా వాట్సాప్ చాట్ చేస్తే కనుక మీకు ఫాస్ట్గా రిప్లై ఇస్తారు. ఈ రోజు నేను చూపించబోయే sari single colour combination sari చూపిస్తున్నాను. ఇది మనకి పెన్ కలంకారీ డిజైన్ లో ఇంతకు ముందు మనకి మిల్కీ వైట్ కలర్ మీద మరూన్ కలర్ బోర్డర్ లో ఒక శారీ అనేది మేము సేల్ చేసాం. చాలా ఫాస్ట్ గా శారీస్ అన్ని కూడా సేల్ అయిపోయాయి, మీ అందరికీ కూడా గుర్తుండే ఉంటుంది. మిల్కీ వైట్ మీద సేమ్ డిజైన్ వస్తుంది. ఇప్పుడు అది కలర్ చార్ట్ అయితే ఉండదండి, సింగిల్ కలర్ వచ్చింది అప్పుడు. మళ్ళా తర్వాత ఇప్పుడు మనకి రెండో కలర్ వచ్చింది అనమాట. ఇది మనకి లైట్ వంగ పువ్వు రంగు మీద కొంచెం బ్రైట్ గా కనిపించేలాగా జరీ వీవింగ్ బోర్డర్స్ ఇచ్చారు. రెండు వైపులా కూడా మనకి ఈక్వల్ బోర్డరే ఉంటుంది, జరీ వీవింగ్ బోర్డర్. ఓకే, మధ్యలో మాత్రం ఈ బ్యాక్గ్రౌండ్ అంతా కూడా లైట్ వంగ పువ్వు రంగు మీద చెక్స్ టైప్ ఆఫ్ బ్యాక్గ్రౌండ్, అంటే జరీ లైన్స్ తో చెక్స్ లాగా చిన్న చిన్న గడిలాగా ఇచ్చారు. దాని మీద కలంకారీ ప్రింట్ అనేది ఇలా డిజైన్ చేశారు. ఇది Kalamkari print, pen Kalamkari print అన్నమాట. మొత్తం శారీ అంతా కూడా ఆల్ ఓవర్ ఉంటుంది. చాలా అంటే చాలా రీజనబుల్ రేట్ అండి. ఇది ఆఫర్ సేల్ అన్నమాట. ఇది మనకి పళ్ళు పార్ట్ ఇలా వచ్చింది. అంటే బోర్డర్ కలర్ ఏదైతే కొంచెం డార్క్ కలర్ ఉందో జరీ వీవింగ్ లో, ఆ కలర్ బ్యాక్గ్రౌండ్ తీసుకుని దాని మీద పెన్ కలంకారీతో టూ పికాక్స్ ని డిజైన్ చేశారు ఇలా. ఈ శారీకి బ్లౌజ్ కూడా చూపిస్తాను. బ్లౌజ్ వచ్చేసరికి ఈ స్టైల్లో ఇలా వచ్చింది, ప్లెయిన్ బ్లౌజ్. చక్కగా ఉంటదండి, చాలా బాగుంటుంది, క్లాసీగా కూడా ఉంటుంది. శారీ కూడా నేను మీకు క్లియర్ గా డిజైన్ చూపించాలనుకుంటున్నాను. ఇలా మొత్తం శారీలో డిజైన్ అంతా కూడా మనకి ఈ స్టైల్లో వస్తుంది. చూడండి, పై వరకు కూడా ఆల్మోస్ట్ ఫుల్ గా కవర్ చేశారు. శారీ పళ్ళు తర్వాత స్టార్ట్ చేసి శారీ ఎండింగ్ కట్టంచ్ వరకు కూడా మనకి డిజైన్ అనేది కంటిన్యూ అయిపోతుంది. బ్లౌజ్ మీకు తెలుసు కదా, కొంచెం డార్క్ కలర్ లో చెక్స్ టైప్ ఆఫ్ బ్యాక్గ్రౌండ్ లో ఇచ్చారని చూపించాను కదా, అక్కడ అక్కడ వరకు కూడా మనకి ఫుల్ డిజైన్ వస్తుంది అనమాట. ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. చాలా అంటే చాలా రీజనబుల్ రేట్. మీకు చక్కగా ఆఫీస్ పర్పస్ కట్టుకోవచ్చు. డైలీ వాష్ చేసినా కూడా మనకి ఇది ఏమి చెక్కు చెదరదు, నార్మల్ వాషే చేసుకోవచ్చు. ఓకే, చక్కగా మీరు వీడియో ఎండింగ్ వరకు చూసారు కదా. మీ ఇంటికి పార్సల్ రీచ్ అయిన తర్వాత అది ఓపెన్ చేసేటప్పుడు మాత్రం తప్పకుండా వీడియో తీసుకోండి. వీడియో తీసుకుంటే అందులో ఏదైనా డ్యామేజ్ ఉంటే డ్యామేజ్ మీద కొంచెం దగ్గరగా వెళ్ళి ఫోకస్ చేయండి. ఫోకస్ చేసి ఆ వీడియో మాకు పంపిస్తే అది మేము చూసి సారీ రిటర్న్ తీసుకుంటాం. వీడియో లేకుండా సారీ రిటర్న్ తీసుకోవడానికి ఛాన్స్ లేదు. అలాగే పార్సిల్ ఫోటో మీకు పెడతాం కదా, మీ పార్సిల్ మీ ఇంటికి రీచ్ అయ్యే వరకు కూడా అది తప్పకుండా జాగ్రత్తగా సేవ్ చేసి పెట్టుకునే బాధ్యత మీదే ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. పోస్టల్ సర్వీస్ అయితే కనుక ప్రతి ఒక్క ఆర్డర్లో కూడా ఆల్రెడీ మేము పంపించేసాం కదా అని వదిలేయకుండా ప్రతి ఒక్క ఆర్డర్లో కూడా మీరు పోస్టల్కి పంపించండి, పోస్ట్ ఆఫీస్కి పంపించండి అంటే కనుక వాళ్ళు మా వాళ్ళు నోట్ చేసుకుని పోస్టల్కి పంపిస్తారు. పోస్టల్ అయితే మినిమం టెన్ వర్కింగ్ డేస్ పడుతుందండి, లోపే వచ్చేస్తుంది. కానీ ఏరియాకి ప్రతి ఒక్క కస్టమర్కి మేము చెప్పలేం కాబట్టి టెన్ వర్కింగ్ డేస్ లోపు రాకపోతే గనక మీరు ఆ పిన్ ఏంటది ట్రాకింగ్ నెంబర్ ట్రాకింగ్ నెంబర్ ఇస్తాం కదా, అది ఒక్కసారి మీకు దగ్గరలో ఉన్నటువంటి పోస్ట్ ఆఫీస్కి తీసుకెళ్ళి చూపిస్తే మీకు వెంటనే ఇమీడియట్గా ఇచ్చేస్తారు. ఎందుకంటే పోస్ట్ ఆఫీస్ ప్రతి ఒక్క పోస్ట్ ఆఫీస్ నెంబర్స్ మన దగ్గర ఉండవు. అదే డిటీడీసీ అనుకోండి, వాళ్ళది ప్రైవేట్ కాబట్టి, ప్రైవేట్ కంపెనీ కాబట్టి వాళ్ళకి రెస్పాన్సిబిలిటీ ఉంటుంది. సో మనం మన డిటీడీసీ మనం ఎవరికైతే పార్సల్స్ ఇస్తామో వాళ్ళకి అడిగితే కనుక వాళ్ళు మనకి అప్డేట్ ఇస్తారు. కానీ పోస్టల్కి అలా ఉండదు కాబట్టి మీరు కంపల్సరీగా ఒకవేళ అలా అయితే వంద పార్సల్స్లో ఒకటి, వంద అంటే అన్ని డిటీడీసీకే ఎక్కువ వెళ్తాయండి. ఎవ్రీడే ఒక టెన్ పార్సల్స్ లోపే వెళ్తాయి మనకి ఇక్కడ. పోస్టల్కి చెప్తున్నా, అన్ని డిటీసీకి వందల పార్సల్స్ డిటీడీసీకి వెళ్తాయి. ఆ పార్సల్స్ ఏదన్నా ఒకటి నెలకు ఒకటైతే ఇట్లా వస్తూ ఉంటుంది ఇష్యూ, అలాంటప్పుడు మాత్రమే చెప్తున్నా. ఓకే, వీడియో ఎండింగ్ వరకు చూసారు కదా, చక్కగా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. కింద ఉన్న త్రీ నెంబర్స్లో మీకు నచ్చిన నెంబర్కి మీరు ఒక్కసారి మెసేజ్ చేయండి. Love you all, thank you.